Hi friends, welcome back to my channel. Beautiful sarees offer అండి. వన్ శారీస్ వచ్చేసి 999 రూపీస్ మాత్రమేనండి. 4 శారీస్ అయితే 2000 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి. ఫుల్ స్టిచ్డ్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఆల్సో అవైలబుల్ అండి. ఫుల్ మగ్గం వర్క్ అండి, ఫుల్ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బిగ్ బార్డర్ పళ్ళు వస్తుందండి. బిగ్ బార్డర్ శారీస్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ప్రతి బ్లౌజ్లో కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మీకు నచ్చిన డిజైన్లో కూడా వర్క్ చేసి కావాలన్నా సరే ఇస్తామండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఏనండి, డెలివరీ ఛార్జ్ కూడా లేదు. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. లెహెంగాస్ అండ్ జ్యువెలరీ కూడా. Hi friends, welcome back to my channel. Beautiful lehengas collection అండి. వన్ లెహెంగా వచ్చేసి 999 పడుతుందండి. అదే 4 లెహెంగాస్ అయితే 2000 పడుతుందండి. శ్రావణం ఆఫర్ అండి. ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి. ఆఫర్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేయండి ఛానల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెహెంగా వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి. ఫుల్ స్టిచ్డ్ అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. 4 లెహెంగాస్ తీసుకుంటే 2000 పడుతుందండి మీకు. అదే 1 తీసుకోవాలి అనుకుంటే 999 రూపీస్ పడుతుందండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయండి. మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.